నమస్కారం. ఈరోజు మనం చరిత్రలో ఒక ఉమ్, ఒక చాలా కీలకమైన మలుపు దగ్గర ఆగి మాట్లాడుకోబోతున్నాం.
అవును.
అదేంటంటే క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దం.
సరిగా.
అప్పుడు భారతదేశంలో సమాజం ఒక్కసారిగా, ఎలా చెప్పాలి, మారిపోవడం మొదలైంది.
ఒక పెద్ద పరివర్తన.
ఎంత పెద్ద మార్పంటే సింధులోయ నాగరికత తర్వాత దాదాపు వెయ్యి ఏళ్లకు మళ్లీ మన దేశంలో నగరాలు వెలిశాయి.
దీన్నే చరిత్రకారులు రెండవ పట్టణ విప్లవం అంటారు కదా?
అవును, సరిగ్గా అదే.
మనం తరచుగా చంద్రగుప్త మౌర్యుడు, అశోకుడు లాంటి గొప్ప చక్రవర్తుల గురించి వింటాం.
అవును.
కానీ వాళ్ల సామ్రాజ్యాలు నిలబడటానికి అసలు ఆర్థిక శక్తి ఎక్కడ్నుంచి వచ్చింది?
ఆహా, మంచి ప్రశ్న.
అంటే సైన్యాలను పోషించడానికి, నగరాలు కట్టడానికి ఆ డబ్బంతా ఎక్కడిది? ఆ పునాదులెక్కడ పడ్డాయి?
సరిగ్గా అదే పాయింట్. అంటే ఈరోజు మనం ఈ రాజకీయ మార్పుల వెనకున్న ఆర్థిక శక్తుల గురించి లోతుగా చర్చిస్తున్నాం.
అవును.
మనకు దొరికిన ఆధారాలతో ఆ పునాదిరాళ్లు ఏంటో చూద్దాం. వ్యవసాయం, వ్యాపారం, డబ్బు ఇవన్నీ కలిసి ఒక కొత్త భారతదేశాన్ని ఎలా నిర్మించాయో అర్థం చేసుకుందాం.
సరే.
సరే, మొదటగా ఏ నాగరికతకైనా పునాది వ్యవసాయమే కదా.
ఖచ్చితంగా.
మరి కొత్తగా పుడుతున్న నగరాలకు, ఆ పెరుగుతున్న జనాభాకు ఇంతమందికి ఆహారం ఎలా అందించగలిగారు? ముఖ్యంగా గంగానది మైదానం దీనికి కేంద్రంగా ఎలా మారింది?
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. దానికి కారణం రెండు టెక్నాలజీలు.
ఓ!
మొదటిది ఇనుప వాడకం, ప్రత్యేకంగా ఇనుప నాగలి.
ఇనుప నాగలి.
అవును. అంతకుముందు వాళ్ళు చెక్క నాగలి వాడేవాళ్లు. అది గట్టి నేలని లోతుగా దున్నలేదు.
అంటే కేవలం నేల పైపైన గీరినట్లు దున్నేవారన్నమాట.
సరిగ్గా. కాని ఇనుప నాగలి రావడంతో గంగా మైదానంలోని గట్టి నేలను కూడా చీల్చుకుని లోతుగా దున్నడం సాధ్యమైంది.
దీనివల్ల అంత పెద్ద తేడా వస్తుందా, లోతుగా దున్నడం వల్ల?
ఖచ్చితంగా వస్తుంది. భూమిని ఎంత లోతుగా దున్నితే లోపలున్న పోషకాలు అంతగా పైకి వస్తాయి. పంట దిగుబడి ఒక్కసారిగా పెరిగిపోతుంది.
ఆసక్తికరంగా ఉంది.
ఇది మొదటి అడుగు మాత్రమే. దీనికి తోడుగా మరో అద్భుతమైన పద్ధతొచ్చింది.
అదేమిటి?
వరినాట్లు వేసే పద్ధతి.
వరినాట్లు.
అవును. అంతకుముందు వడ్లను నేరుగా పొలంలో చల్లేసేవారు. వెదజల్లే పద్ధతి అన్నమాట.
ఓకే.
దీనివల్ల చాలా గింజలు వృధా అయ్యేవి. పక్షులు తినేవి, కొన్ని మొలకెత్తేవి కావు, దిగుబడి చాలా తక్కువ.
అంటే మనమిప్పుడు చూసే నారుమడిలాంటి పద్ధతి అంటారా? విత్తనాల్ని ముందు ఒకచోట పెంచి ఆ తర్వాత మొక్కల్ని పొలంలో నాటడం?
సరిగ్గా అదే. ఇది చిన్న మార్పులా అనిపించినా దీని ప్రభావం చాలా పెద్దది.
ఎంత పెద్దది?
దిగుబడి దాదాపు రెట్టింపయ్యేది. ఎందుకంటే ప్రతి మొక్కకు పెరగడానికి తగినంత స్థలం, నీరు, సూర్యరశ్మి దొరుకుతాయి.
అద్భుతం.
అంటే ఇనుపనాగలి భూమిని సిద్ధం చేస్తే ఈ నాట్ల పద్ధతి ఆ భూమి నుంచి గరిష్ట దిగుబడిని రాబట్టింది.
అవును, ఈ రెండూ ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అయ్యాయి. ఫలితంగా ఆహారోత్పత్తిలో ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది.
ఓకే, అంటే గ్రామాలకు కావాల్సిందానికంటే చాలా ఎక్కువ ఆహారం పండించటం మొదలైంది.
అవును, మిగులు ఆహారం.
ఈ మిగులు ఆహారం అనేదే అసలైన గేమ్ చేంజర్. ఎందుకంటే అందరూ పొలం పనులే చేయాల్సిన అవసరం లేదు కదా.
నిజమే. కడుపు నిండినప్పుడు మనిషి ఇతర పనుల గురించి ఆలోచిస్తాడు. ఈ మిగులు ఆహారమే వందలాది కొత్త వృత్తులు పుట్టడానికి కారణమైంది.
ఆహా.
వడ్రంగులు, కమ్మరులు, కుమ్మరులు, స్వర్ణకారులు, ముఖ్యంగా వస్త్రాలు నేసే సాలెవాళ్లు, ఇలా రకరకాల వృత్తి నిపుణులు పుట్టుకొచ్చారు. మన ఆధారాల ప్రకారం దాదాపు ఇరవై నాలుగు రకాల చేతివృత్తులప్పుడు అభివృద్ధి చెందాయి.
ఇరవై నాలుగా చాలా ఎక్కువ. సరే, ఇప్పుడు మన దగ్గర రకరకాల వస్తువులు తయారు చేసే నిపుణులున్నారు. వీళ్లందరూ విడివిడిగా పనిచేసుకునేవారా, లేక ఏదైనా ఒక వ్యవస్థ ఉండేదా?
మంచి పాయింట్. వాళ్లు విడివిడిగా పనిచేయలేదు. ఒకే వృత్తికి చెందిన వాళ్ళందరూ కలిసి శ్రేణులుగా ఏర్పడ్డారు.
శ్రేణులు, ఇంగ్లీష్లో గిల్డ్స్ అంటాం కదా?
అవును, గిల్డ్స్. అయితే ఇవి కేవలం కార్మిక సంఘాలు కావు.
కావా?
కాదు. శ్రేణులు ఆ కాలంలో అత్యంత శక్తిమంతమైన ఆర్థిక, సామాజిక సంస్థలు. వాటిని మనం ఆ కాలపు కార్పొరేషన్లు అని కూడా పిలవచ్చు.
కార్పొరేషన్లా? అది చాలా పెద్ద మాట. అంత శక్తి వాటికెలా వచ్చింది?
ప్రతి శ్రేణికి ఒక అధిపతి ఉండేవారు. ఆయన్ని శ్రేణి ప్రముఖుడు లేదా జ్యేష్ఠకుడు అని పిలిచేవారు.
హ్మ్.
ప్రతి శ్రేణికి తమ స్వంత నియమ నిబంధనలు ఉండేవి. దాన్నే శ్రేణీధర్మం అనేవారు.
శ్రేణిధర్మం.
అంటే ఒక వస్తువు నాణ్యత ఎలా ఉండాలి, దాని ధర ఎంత ఉండాలి, కొత్త వారికి శిక్షణ ఎలా ఇవ్వాలి, ఇలాంటివన్నీ వాళ్లే నిర్ణయించుకునేవారు. రాజు కూడా సాధారణంగా వీరి విషయంలో జోక్యం చేసుకునేవాడు కాదు.
ఓహో.
అంతేకాదు, ప్రతి శ్రేణికి ఒక స్వంత ముద్ర లేదా చిహ్నం ఉండేది. అది వారి బ్రాండ్ ఐడెంటిటీ లాంటిది.
మీరు చెప్పేది వింటుంటే నాకు విషయం గుర్తొస్తోంది. మన ఆధారాలలో ఒక నమ్మశక్యం కాని విషయం ఉంది. ఈ శ్రేణులు ఆధునిక బ్యాంకుల్లా పనిచేశాయట.
అవును.
అంటే క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలోనే డిపాజిట్లు, వడ్డీలు, ఈ వ్యవస్థంతా ఉండేదా? ఇది నమ్మడానికే కష్టంగా ఉంది.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇది ఆ కాలపు ఆర్థిక పరిణితికి పరాకాష్ఠ. ఈ శ్రేణులు ఎంత నమ్మకమైనవిగా ఉండేవంటే ప్రజలు తమ డబ్బును వాటి దగ్గర డిపాజిట్ చేసేవారు.
అలాగా.
ఆ శ్రేణులు ఆ డబ్బును తమ వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టి డిపాజిట్ చేసిన వారికి వడ్డీ చెల్లించేవి. అవసరమైన వారికి రుణాలు కూడా ఇచ్చేవి.
అంటే ఆర్థిక వ్యవస్థలో రక్త ప్రసరణ లాంటి మూలధనాన్ని ఈ శ్రేణులే సమకూర్చాయన్నమాట.
ఖచ్చితంగా. ఇది చిన్న విషయం కాదు. డబ్బు ఒకచోట మూలన పడి ఉండకుండా ఆర్థిక వ్యవస్థలో నిరంతరం తిరుగుతూ ఉండటానికి ఈ బ్యాంకింగ్ వ్యవస్థ చాలా సహాయపడింది.
సరే, ఇప్పుడు చిత్రాన్ని ఒక్కసారి చూద్దాం.
వ్యవసాయం వల్ల మిగులు ఆహారం, దానితో నిపుణులు, వారి శక్తివంతమైన శ్రేణులు. ఆ శ్రేణులు బ్యాంకుల్లా పనిచేస్తూ డబ్బును కూడా అందిస్తున్నాయి.
అవును.
ఇప్పుడు నాకో ప్రశ్న. వారణాసిలో తయారైన ఒక ఖరీదైన వస్త్రాన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కౌశాంబిలోని వ్యాపారి కొనాలంటే ఎలా? వస్తుమార్పిడి సాధ్యం కాదు కదా?
అద్భుతమైన ప్రశ్న. ఈ సమస్యే ద్రవ్యచరిత్రలో ఒక పెద్ద విప్లవానికి దారితీసింది. వస్తుమార్పిడి పద్ధతి పెద్ద ఎత్తున దూరప్రాంతాలతో వ్యాపారం చెయ్యాలంటే అస్సలు పరిచేయదు.
అందుకే
ఈ అవసరం నుండే భారతదేశంలో మొట్టమొదటి నాణేలు పుట్టుకొచ్చాయి. వాటినే మనం విద్ధాంకత నాణేలు లేదా పంచ్ మార్క్డ్ కాయిన్స్ అని పిలుస్తాం.
విద్ధాంకిత నాణేలు. ఆ పేరు వినడానికి చాలా ఆసక్తిగా ఉంది. విద్ధాంకిత అంటే ముద్ర వేయబడిన అని అర్థమనుకుంటా.
అవును.
మనకు దొరికిన చిత్రంలో చూస్తే ఈ నాణేలు మనం ఇప్పుడు చూసే నాణేల్లా గుండ్రంగా ఒకే ఆకారంలో లేవు.
లేవు. వాటికొక నిర్దిష్ట ఆకారం లేదు. అందుకే వాటిని నాణేలు అనడం కన్నా మ్మ్, లోహపు ముక్కలు అనడం కరెక్టేమో.
ఆ లోహపు ముక్కలు.
ఒక వెండి ముక్కను తీసుకుని దాని బరువు సరిచూసి దానిమీద కొన్ని చిహ్నాలతో ఉన్న అచ్చులను గట్టిగా గుద్ది ముద్రవేసేవారు. అందుకే వాటికా పేరు వచ్చింది.
ఆ చిహ్నాలే చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. వాటిమీద ఏ రాజుముఖం లేదు, అక్షరాలు లేవు. కేవలం సూర్యుడు, చంద్రుడు, చెట్లు, జంతువులు ఇలాంటివే ఉన్నాయి. వీటి అర్థమేమిటి?
ఇక్కడే అసలైన రహస్యం. చరిత్రకారుల మధ్య పెద్ద చర్చ ఉంది.
ఓ!
దాదాపు అన్ని నాణేల మీద మనకు సూర్యుడు, ఆరు చేతులున్న చిహ్నం ఖచ్చితంగా కనిపిస్తాయి. కొందరు చరిత్రకారులు ఇవి అప్పటి సార్వభౌమ అధికారాన్ని, బహుశా మగధరాజుల ఆమోదాన్ని సూచిస్తాయని అంటారు.
కాని
కాని ఇంకొందరు ఇది అప్పటి అతిపెద్ద వర్తక సంఘం లేదా శ్రేణి యొక్క అధికారిక చిహ్నం అయి ఉండవచ్చని వాదిస్తారు.
అంటే ఒక రాజు ఆమోదం లేకుండానే ఒక బ్రాండ్కు అంత విలువ ఉండేదన్నమాట.
అవును.
ఇక్కడే అత్యంత ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఈ నాణేలను ఏ ఒక్క రాజూ జారీ చేయలేదు. ఇది ఎలా సాధ్యం? డబ్బును ముద్రించే అధికారం ప్రభుత్వాల చేతిలోనే ఉంటుంది కదా?
కాని ఆ కాలంలో అలా లేదు. మన ఆధారాల ప్రకారం ఈ నాణాలను ఎక్కువగా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, వర్తక శ్రేణులు జారీ చేశాయి.
వ్యాపారులా?
అవును, వ్యాపారులే. ఇది ఆ కాలపు సమాజంలో వ్యాపార వర్గాలకు ఎంత ఆర్థిక స్వాతంత్రం, ఎంత పలుకుబడి ఉండేవో చూపిస్తుంది.
నమ్మశక్యంగా లేదు.
ఒక కేంద్రీకృత రాజకీయ శక్తి జోక్యం లేకుండానే ఆర్థిక అవసరాల కోసం సమాజం తనంతట తానే ఒక ద్రవ్య వ్యవస్థను సృష్టించుకుంది.
అద్భుతం! ఇప్పుడు మనం అన్ని ముక్కలను కలిపి చూద్దాం. వ్యవసాయ విప్లవం, చేతివృత్తులు, శ్రేణులు, వాళ్లే బ్యాంకుల్లా పనిచేశారు.
ఉమ్.
వాణిజ్యం కోసం వ్యాపారులే స్వంతంగా నాణేలను తయారు చేసుకున్నారు. ఇవన్నీ కలిస్తే ఒక శక్తివంతమైన ఆర్థిక ఇంజిన్ తయారైనట్లుంది. ఈ ఇంజిన్ దేనికి దారితీసింది?
ఈ ఆర్థిక విస్ఫోటనమే నగరాల పుట్టుకకు కారణమైంది. అదే రెండవ పట్టణీకరణ.
రెండవ పట్టణీకరణ.
అవును, వ్యాపార మార్గాల కూడలిల్లో, నదీ తీరాలలో కొత్త పట్టణాలు, నగరాలు మెలిశాయి.
పాటలీపుత్ర, కౌశాంబి, వారణాసి ఇలాంటి అనేక చారిత్రక నగరాలు ఈ కాలంలోనే ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి.
ఈ నగరాలు కేవలం పెద్ద గ్రామాలేనా, లేక వాటికేదైనా ప్రత్యేకత ఉందా?
అవి కేవలం పెద్ద గ్రామాలు కావు. అవి వాణిజ్య కేంద్రాలు, అధికార పీఠాలు, కొత్త ఆలోచనలకు, మతాలకు నిలయాలుగా మారాయి.
ఓకే.
ఉమ్, ఉదాహరణకు పాటలీపుత్ర ఒక పెద్ద నదీతీర వాణిజ్య కేంద్రంగా ఎదిగితే, వారణాసి వస్త్ర పరిశ్రమకు, ఆధ్యాత్మిక చింతనకు కేంద్రంగా మారింది.
అంటే ఒక్కో నగరానికి ఒక్కో ప్రత్యేక గుర్తింపుండేది.
అవును. ఈ నగరాల్లో ఒక కొత్త సామాజిక వర్గం పుట్టింది. వ్యాపారులు, ధనవంతులైన శ్రేష్ఠులు, చేతి వృత్తుల నిపుణులు. మొదటిసారిగా ఒక వ్యక్తి యొక్క గుర్తింపు కేవలం వారి కులం లేదా గ్రామం మీద కాకుండా వారి వృత్తి, వారి సంపద మీద ఆధారపడటం మొదలైంది.
ఇది చాలా పెద్ద సామాజిక మార్పు.
అవును, పెను మార్పు.
అంటే డబ్బు, అధికారం కొన్ని వర్గాల చేతిలోనే కాకుండా నైపుణ్యమున్నవారి చేతిలోకి కూడా రావడం మొదలైంది. ఈ ఆర్థిక, సామాజిక మార్పులే తర్వాతి కాలంలో వచ్చిన రాజకీయ మార్పులకు పునాది వేశాయన్నమాట.
ఖచ్చితంగా. ఈ బలమైన ఆర్థిక పునాది లేకపోతే మహాజనపదాలు, ఆ తర్వాత అంతటి మౌర్య సామ్రాజ్యం ఏర్పడటం అసాధ్యం.
నిజమే.
ఒక రాజు సైన్యాన్ని పోషించాలన్నా, కోటలు కట్టాలన్నా పన్నులు కావాలి. ఆ పన్నులు కట్టడానికి ప్రజల దగ్గర సంపద ఉండాలి. ఆ సంపదంతా ఈ అభివృద్ధి చెందిన వ్యవసాయ, వాణిజ్య రంగాల నుండే వచ్చింది.
అంటే క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో మొదలైన ఈ ఆర్థిక విప్లవమే భారత ఉపఖండ రాజకీయ చిత్రపటాన్ని శాశ్వతంగా మార్చివేసింది.
సరిగ్గా అదే.
ముగింపుగా చెప్పాలంటే, ఈరోజు మనం మౌర్యుల కన్నా ముందు కాలంలో ఒక గొప్ప సామ్రాజ్యానికి పునాదులు ఎలా పడ్డాయో చూశాం. దీని వెనుక మూడు ముఖ్యమైన అంశాలున్నాయి.
అవును.
మొదటిది, ఇనుప నాగలితో వ్యవసాయ విప్లవం. రెండవది, బ్యాంకుల్లా పనిచేసే శ్రేణులు.
హ్మ్.
మూడవది, రాజులు కాకుండా వ్యాపారులే ప్రవేశపెట్టిన విద్ధాంకిత నాణేల ద్రవ్య విప్లవం.
అవును, ఈ అంశాలన్నీ కలిసికట్టుగా పనిచేసి ఒక ఆర్థిక శక్తిని సృష్టించాయి. ఈ విశ్లేషణను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
తప్పకుండా.
మన ఆధారాలేం చూపిస్తున్నాయంటే, ఈ ఆర్థిక వ్యవస్థ నియంత్రణ లేకుండా దానంతట అదే పెరిగింది. ఒక ఆర్గానిక్ గ్రోత్ అన్నమాట.
అంటే సహజంగా పెరిగింది.
రైతులు, చేతి వృత్తులవారు, వ్యాపారులు వీళ్లే దాన్ని నడిపించారు. శ్రేణులు తమ సొంత నియమాలను, అంటే శ్రేణి ధర్మం పెట్టుకున్నాయి, సొంత నాణేలను జారీ చేశాయి.
ఇది చాలా లోతైన విషయం.
తర్వాతి కాలంలో ఈ ఆర్థిక వ్యవస్థపై పట్టు సాధించడానికి మహాజనపదాలు, ఆపై నందా, మౌర్య సామ్రాజ్యాలు ప్రయత్నించాయి. ఇప్పుడు శ్రోతలు ఆలోచించాల్సిన ప్రశ్న ఇదే.
చెప్పండి.
అప్పటిదాకా స్వతంత్రంగా, వికేంద్రీకృతంగా పెరిగిన ఈ ఆర్థిక ఇంజన్ ఒక శక్తివంతమైన కేంద్రీకృత రాజకీయ అధికారంతో తలపడినప్పుడు ఏం జరిగుంటుంది? వర్తకుల స్వేచ్ఛకు రాజు అధికారాకి మధ్య జరిగిన ఆ సంఘర్షణలో ఎవరు గెలిచారు?
ఆ సంఘర్షణ భారతదేశ భవిష్యత్తును ఎలా మలిచింది?
సరిగ్గా దీని గురించి ఆలోచించండి.